PDSU రాష్ట్ర సహ కార్యదర్శి రామచంద్రపురం పట్టణంలో కామ్రేడ్ చెలికెర్ర రామారావు భవనంలో ఈరోజు PDSU 50 ఏళ్ల వసంతాల సందర్భంగా విద్యార్థుల అమరవీరుల పోరాట స్ఫూర్తి సభ జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో భారీ ప్రదర్శన, అదేవిధంగా సభ కూడా జరిగింది. PDS యొక్క లక్ష్యం గత 50 సంవత్సరాల నుంచి అవినీతికి వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా, కులవివక్షకు వ్యతిరేకంగా గత 50 సంవత్సరాల నుంచి PDSU పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే PDS యొక్క విద్యా ఏదైతే PDS సంస్థ ఉందో విద్యను జాతీయకరణం చేయాలని, వైద్యాన్ని జాతీయకరణం చేయాలని, అందరికీ విద్య కావాలని, అందరికీ ఉపాధి కావాలని లక్ష్యంతో ఈ సంస్థ గత 50 సంవత్సరాల్లో పోరాట చేసే క్రమంలో అనేక విజయాలు PDSU సాధించింది. అందులోనే అనేక మంది మరి విద్యార్థి అమరవీరులు మరి అమరత్వాన్ని చెందారు. జార్జిరెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరి, బాలాశంకర్ లాంటి వీరులందరూ కూడా మరి ఈ దేశ విముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం, విద్యార్థుల విముక్తి కోసం పనిచేశారు. వాళ్ళని స్మరించుకుంటూ ఈ సభ జరిగింది.